Welcome to Srujana digital space studio. Hello ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మిమ్మల్ని తీసుకొస్తున్నాము ఆంధ్ర మన్యంలో పర్యాటకులను ఆకర్షించే ప్రధానమైన ప్రధానమైనవి వలస పువ్వులు. ఇది శీతాకాలంలో సాధారణంగా సెప్టెంబర్ నుంచి నవంబరు, డిసెంబరు వరకు కూడా రోడ్లకి ఇరువైపులా పసుపు రంగులో ఏదో పరుచుకున్నట్టుగా పూస్తాయి. దీన్ని ఎల్లో కార్పెట్ ఆఫ్ ఉత్తరాంధ్ర అని కూడా అంటారు. ఈ పువ్వులు గిజోటియా అబసీనియా అనే శాస్త్రీయ నామం కలిగినవి. నూనె గింజలు పంట అయినప్పటికీ నూనె గింజలు నూనె గింజల పంట అయినప్పటికీ పర్యాటక ఆకర్షణగా మారాయి. అయితే వీటి సాగులో రైతులకి సరైన మద్దతు లభించడం లేదని కొన్ని నివేదికలు కూడా సూచిస్తున్నాయి. ఉత్తరాంధ్ర మన్యంలో అందానికి వలస పువ్వులు ఒక ముఖ్య చిహ్నం. వీటి వలసల సోయగం అని కూడా అంటారు. శీతాకాలంలో ఇవి చూడడానికి పర్యాటకులకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. మంచు తెరల మధ్య పసుపు రంగు పువ్వుల తోటలు పర్యాటకులకి ఒక అద్భుతమైన అనుభూతినిస్తాయి. ఈ వలస పువ్వులు అద్భుతమైన పర్యాటక ఆకర్షణ అయినప్పటికీ వాటి వెనక ఉన్న రైతులకి సరైన మద్దతు లభించట్లేదు. అలాగే నూనె తీయడానికి మిల్లులు లేకపోవడం ఇక్కడ ప్రధాన సమస్యగా ఉంది. వలస పువ్వుల దగ్గర తేనె కూడా పెడుతుంటారు. ఎందుకంటే వలస పువ్వులు వలసే, నైగర్ ఫ్లవర్స్, అలాగే సన్ఫ్లవర్ వంటి పువ్వుల నుండి తేనె సేకరించడం అనేది ప్రకృతి మరియు బీ కీపర్స్, ఈ తేనె తీసే వాళ్ళు, ఈ తేనెటీ గాళ్ళ సంయుక్త ప్రయాణం ఇది. ఇది ఒక ప్రత్యేకమైన తేనె. ఇది సాధారణ వాణిజ్య తేనెల్లో కొద్ది భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఈ తేనె తీసే వలస పువ్వుల మధ్య సెప్టెంబర్, నవంబర్ ఈ పువ్వుల నుంచి తీసే తేనె సేకరిస్తారు. ఈ పువ్వుల్ని ముఖ్యంగా వలసే, నైజర్, వలసెలు అని పిలువబడతాయి. ఇవ చిన్నగా పసుపుగా ఎంతో అందంగా ఉంటాయి మన చూసే వాళ్ళకి. ఈ తేనె ఈ తేనె తీసే వాళ్ళు మృదు పరికరాలతో అనుభవ జ్ఞానంతో తేనె సేకరిస్తారు. గుండ్రని బాక్స్ లాంటి హై బీవ్స్ ఈ తేనెటీగలను ఓ లక్ష వరకు తీసుకొస్తారు. రాణి తేనెటీగ ఉంటది కదా, ఈ వర్క్ బీస్ కలిపి ఒక కాలనీగా ఆ బాక్స్ లో నిర్వహిస్తారు. ఈ తేనె తీసే బాక్స్ నుంచి హనీకామ్ పెర్ఫ్యూమ్స్ తీసి వాటి మీద మాన్యువల్లీ ఎక్స్ట్రాక్ట్లతో తేనె తీస్తారు. తీసిన తేనెను సహజ రీతిలో ఫిల్టర్ చేసి బాటిల్లో నింపి అమ్ముతారు. ఇది కొద్దిగా తేనె చిన్న చిన్న బిటర్నెస్ ఉంటది. తేనెతో పోస్తే రంగు ఎక్కువగా డార్క్ గా ఉంటది. రుచి అంత పెద్దగా అంటే చిన్నది, అంటే ఏమంటారు దాన్ని, బిటర్ గా ఉంటది. కొంచెం స్పైసీ బిటర్నెస్, బెటర్ స్వీట్ గా కూడా ఉంటుంది. ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అని ఇక్కడ ఫీల్ అవుతారు అందరూ, అడల్టరేషన్ ఉండదని. ఎందుకంటే మనం ఒకసారి టెస్ట్ చేయాలి. నిజమైన తేనె అయితే నీటిలో కరగదు, కిందకి పడుతుంది. ఇది ఒక సాధారణ శుద్ధి పరీక్ష. ఉత్తరాంధ్ర పరిసరాల్లో తేనె వేరే రకరకాల పుష్పాలు ఉంటాయి ఇక్కడ. ఆ పుష్పాల నుంచి కూడా తేనె తీస్తారు. అలాగే సన్ఫ్లవర్ తేనె కూడా తీస్తారు. పొద్దుతిరుగుడు పొద్దుతిరుగుడు పువ్వులు కూడా ఇక్కడ కొంతమంది పండిస్తారు. బీస్ నెక్టార్ సేకరించి తేనె సేకరిస్తారు. ఇది కొత్త కాంతి సువాసనతో తేలికపాటి రుచి కలిగి ఉంటుంది. వలస పూల తేనె మాత్రం పూల నుండి ఉత్పత్తి అయ్యే తేనెలో బహు ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా, ఎంజైమ్స్ అవి ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కొన్ని జమున్, నీమ్ లాంటి చెట్ల నుంచి కూడా తేనె తయారు చేస్తారు. వలస పువ్వుల తేనె సహజంగా ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడేలా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇమ్యూనిటీ బూస్టర్ గా, కాంతివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్, దీర్ఘకాలిక శక్తి, మధురమైన ఆహారం, ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా ఇక్కడ ఈ వలస పూల తేనెని చూస్తారు. శాకాహారానికి ఒక స్వీట్ లా కూడా ఉపయోగిస్తారు. వలస పూల తేనె పర్యాటక ఆకర్షణగా మారింది. ఎందుకంటే ఇది పర్యాటకులు, స్థానికులు రెండింటి దగ్గర ఉంటుంది. ఇక్కడ తేనె ఇక్కడ ఎక్కడ పెడతారు? ఇక్కడ వలస పువ్వులు వలస పువ్వులు దగ్గర పర్యాటకులు తిరుగుతారు ఫోటోలు అవి తీసుకోవడానికి. కాబట్టి ఈ తేనె మామూలుగా ఉదయాన్నే వేడి గోరువెచ్చని నీటితో తీసుకుంటే ఒకటి రెండు స్పూన్లు తాగితే చాలా మంచిదని చెప్తారు. తేనె, నిమ్మకాయ కొంతమంది కాఫీ టీలో కూడా యాడ్ చేసుకుంటారు. బ్రెడ్, కేక్ లో కూడా, అలాగే జ్యూసుల్లో కూడా కొంతమంది తేనె కలుపుకుంటారు. స్కిన్ ఫేర్ ప్యాక్ గా కూడా ఉపయోగిస్తారు కొంతమంది. కాబట్టి మన ఉత్తరాంధ్ర నుంచి వలస పూల నుంచి సేకరించే తేనె ఒక పరిపూర్ణంగా సహజ, ఆర్గానిక్, వైవిధ్యభరితమైన ఆరోగ్య వనరుగా గుర్తింపు పొందుతుంది. ఇది స్థానిక తేనె సేకరణ పద్ధతులు, రైతుల జీవనోపాధికి కూడా మద్దతుగా ఉంటుంది. కాబట్టి దీనికి మరింత ఎక్కువ మందికి, గిరిజనులకి మనకి ట్రైనింగ్ ఇచ్చి దీన్ని ఎక్కువ మోతాదులో సేకరిస్తే ఈ తేనెకి విదేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉంది. చేయాలని గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టాలని మనం కోరుకుందాం. Srujana digital space స్టూడియోగా ఈ వలస పూల మీద ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you very much.